లంబర్గిని చెలాయి జానో అని ఒక పంజాబీ పాట ఉన్నది. ఇక యూత్ పిల్లగాళ్ళకు ఆ పాట బాగా ఎరుకుంది, మస్తు ఫేమస్ కూడా. ఇక కారు మామూలుగా ఉండదుల్లో, కోట్ల కోట్లు ఉండేటోళ్ళు తిరిగే కారు అది, మన సొంటోళ్ళని తిరిగేది కాదు. రోడ్డు మీద జీ జీ అని పోతుంటే ఆ సప్పుడికే అందరు దాని దిక్కు మరీ చూస్తారు. ఇక దాని లుక్ చూస్తే నా సామి రంగా సూపు గిట్ల పక్కకు కూడా తిప్పుకోరు ఎవ్వలైనా. గసోంటి లాంబోర్గిని కార్ తోటి రేస్ ట్రాకులలో ఫీట్లు చేస్తే మంచిగుంటది, కానీ హైవేల మీద హెచ్చులు చేస్తే ఇగో గీ కథ అవుతుంది.
చెడపకురా షెడేవు ఉరకకురా పడేవు అన్నారు, ఇంటరా ఇనరు కొందరు. ఇగో గీ ఏతుల ఎంకన్ని చూడుర్రి, లంబోర్గిని కారు తోటి రేసింగ్ ట్రాకుల్లో రేసింగ్ చేసినట్టు హైవే మీద డ్రిఫ్టులు కొడదామని బుర్రుమని పోయిండు. కారు తోటి ఇట్లా పల్టీలు కొట్టిండు. అయిందా మంచిగా అయిందా? ఇప్పుడు కొట్టిగా డ్రిఫ్ట్. లంబోర్గిని కారు ఉంటే రోడ్డు మీద నడుపుకొని మురువు, దాన్ని చూసుకొని మురువు, అంతేగాని ఇట్లా ఎచ్చులకు పోయి కొండముచ్చు ఏషాలు వేస్తే బండి మెకానిక్ షెడ్డుకు, నువ్వు పోలీస్ స్టేషన్కు ఒకట తప్పది. ముంబైలో ఉన్న వర్లీకాడ అయింది కథ. శ్రీమంతుల పోరడు బలుపు కొద్ది పోయి బండి నడిపి ఇట్లా రోడ్డు మీద రైలింగ్కు గుద్దిండు. కారును షెడ్డుకు పంపిండు. కారుకు డెంట్లు పెట్టుడే కాదు, రోడ్ల మీద అట్లా కారు నడిపి మందిని పేషెంట్లు చేద్దాం అనుకుంటున్నామని పోలీసు వాళ్ళు పోరని మీద కేసు కూడా పెట్టిర్రు. ఇక ఆ కేసు పెట్టినా ఏముంటుంది లేరి, మళ్ళీ వ్యాసం రాసి బయటికి రాపో బిడ్డ అని బయటకు పంపుతారు. దాంట్లో ఏమున్నదంటారా? అది కూడా నిజమే కావచ్చు, కానీ ఇట్లా కారు నడిపి ఆగం కావద్దని చెప్తున్నాం అంతే.